Welcome to People's Voice. Pedana నియోజకవర్గంలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ సమీకరణలపై మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పెడన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కాగిత కృష్ణప్రసాద్ వర్గంలో ఆశలు చిగురిస్తున్నాయి. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకు మరోసారి భరోసా ఇవ్వడంతో కాగిత వర్గంలో ఉత్సాహం ఉరకలు వేస్తుంది. నారా చంద్రబాబు నాయుడు బుధవారం నియోజకవర్గ ఇన్ఛార్జీలతో రివ్యూ సమావేశం నిర్వహించారు. దీనిలో భాగంగా కాగిత కృష్ణప్రసాద్తో చంద్రబాబు నాయుడు కొద్దిసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ నియోజకవర్గ వివరాలను ఆయన సమీక్షించిన అనంతరం పార్టీ కార్యకర్తలను విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నందుకు ప్రశంసించినట్లు సమాచారం. ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళండని చంద్రబాబు నాయుడు భరోసా ఇవ్వడంతో కాగిత వర్గంలో నూతనోత్సాహాన్ని నింపాయి. ఈ మేరకు బుధవారం మధ్యాహ్నం నుంచి నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో కాగిత వర్గం హడావిడి చేస్తుంది. కాగితకు నూటికి తొంభై తొమ్మిది శాతం టికెట్ రిజర్వ్ అయినట్లు ఆయన వర్గం ఆనందం వ్యక్తం చేస్తుంది. జనసేన పార్టీతో పొత్తుల్లో భాగంగానే పెడన సీటును టీడీపీ గోప్యంగా ఉంచినట్లు తెలుస్తోంది. కృష్ణా జిల్లాలో జనసేనకు అవనిగడ్డ, పెడన నియోజకవర్గాలు కావాలని జనసేన నుండి తీవ్రమైన ఒత్తిడి ఉండడంతో ఈ రెండు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ సునాయాసంగా గెలుస్తుంది అనే లక్ష్యంతో జనసేన నాయకులు ఈ రెండు నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. గత రెండు నెలలుగా ఈ రెండు నియోజకవర్గాలు జనసేన కేటాయించినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో జనసేన ఆశావాహులు కూడా జనసేన పార్టీపై ఇక్కడి నుంచి పోటీ చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. కొంతమంది కులాల వారీగా ఓట్లు సరిచూసుకుని బరిలో దిగే లక్ష్యంతో ముందుకు నడుస్తున్నారు. ఇప్పటివరకు తెలుగుదేశం, జనసేన పార్టీల మధ్య ఆరోగ్యకరమైన పొత్తు ఉండడంతో అభ్యర్థుల ఎంపికపై తీవ్రమైన ఒత్తిడి, జాగ్రత్త ఇరు పార్టీ అధిష్టానంలో కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో పెడన సీటు టీడీపీ అభ్యర్థిగా కృష్ణప్రసాద్కు ప్రకటిస్తే కొంత గందరగోళం ఏర్పడుతుందనే ఉద్దేశంతో టీడీపీ అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తుంది. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.